Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి పదాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తెలుసుకుంటూ, అలాగే ఫ్రేజెస్ని, ఇడియమ్స్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద వీడియోలు చేయమంటున్నారు కాబట్టి ఈరోజు ఎడిటోరియల్లోని వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్స్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు ఎప్పటికప్పుడు నా వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే వారు నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్నైతే ప్రొవైడ్ చేశాను. ఆ లింకుని క్లిక్ చేసి కూడా జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. The multiple layers of the Gaza ceasefire. చూడాలి, the multiple layers అంటే బహుళ దశలు. The multiple layers అంటే వివిధ దశలు లేదా బహుళ దశలు అని కూడా చెప్పొచ్చు. మల్టిపుల్ లేయర్స్ అంటే బహుళ దశలు. Of the Gaza ceasefire అంటే గాజా కాల్పుల విరమణ యొక్క, ఆఫ్ అంటే ఇక్కడ యొక్క, the Gaza cease fire అంటే గాజా కాల్పుల విరమణ, సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ. చూడండి వివరాల్లోకి వెళ్తే, just days before the swearing in of United States President elect Donald Trump and a few hours before outgoing President Joe Biden gave his final address to the American people on January fifteenth two thousand twenty-five, Israel and Hamas announced that the long elusive ceasefire agreement over Gaza had been struck.
చూడాలి, జస్ట్ డేస్ బిఫోర్ అంటే కొన్ని రోజుల ముందు, the swearing in of United States President elect Donald Trump. The swearing in అంటే ప్రమాణ స్వీకారానికి, జస్ట్ డేస్ బిఫోర్ ప్రమాణ స్వీకారానికి కొన్ని రోజుల ముందు. ఎవరి ప్రమాణ స్వీకారం? Of United States President elect Donald Trump. అంటే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారానికి కొన్ని రోజుల ముందు. చూడాలి, ఇక్కడ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని ఉంది, అంటే అతను అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు కానీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. ప్రమాణ స్వీకారం చేయనున్నారు అంటే ఈ జనవరి ఇరవయవ తేదీన అతను ప్రమాణ స్వీకారం చేయనున్నారు కాబట్టి అప్పటి వరకు అతన్ని ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటారు. నేను గత క్లాసులో కూడా చెప్పాను, ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు కానీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఎప్పుడైతే అతను ప్రమాణ స్వీకారం చేస్తారో అప్పటి నుంచి అతన్ని యుఎస్ ప్రెసిడెంట్ అంటారు. అప్పటి వరకు యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటారు. అంటే అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎవరు? Donald Trump. అంటే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారానికి కొన్ని రోజుల ముందు, అండ్ మరియు ఏ ఫ్యూ అవర్స్ బిఫోర్ కొన్ని గంటల ముందు. ఏ ఫ్యూ అవర్స్ బిఫోర్ అంటే కొన్ని గంటల ముందు. చూడాలి ఇక్కడ గ్రామర్ పరంగా ఏ ఫ్యూ అవర్స్ అంటే కొన్ని గంటల ముందు. ఇక్కడ ఏ అనే ఆర్టికల్ లేకుండా కేవలం ఫ్యూ అవర్స్ అని ఇచ్చారంటే అక్కడ ఏ గంటలు లేనట్టే, నెగటివ్ మీనింగ్ వస్తుంది. మనం కొన్ని గంటలను చెప్పాల్సి వచ్చినప్పుడు తప్పకుండా ఏ ఫ్యూ అవర్స్ అని అనాలి. కేవలం ఫ్యూ అవర్స్ అని రాస్తే అక్కడ మీకు టైం ఏమీ లేదనే అర్థం చేసుకోవాలి. అవర్స్ అవర్స్ అని చదవాలి. ఇక్కడ నేను తెలుగులో రాస్తున్నాను అవర్స్, హెచ్ అని పలకకుండా ఆ ఫ్యూ అవర్స్ అని పలకాలి. బిఫోర్ అంటే కొన్ని గంటల ముందు. అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్ అంటే పదవీ విరమణ చేయనున్నటువంటి అధ్యక్షుడు Joe Biden gave his final address అంటే అతని చివరి ప్రసంగం ఇచ్చే కొన్ని గంటల ముందు. గేవ్ అంటే ఇక్కడ ఇవ్వడం, his final address his అతని యొక్క ఫైనల్ అడ్రస్ అంటే చివరి ప్రసంగం. To the American people, America అధ్యక్షుడు జో బైడెన్ అమెరికన్ ప్రజలను ఉద్దేశించి తన చివరి ప్రసంగం చేయడానికి కొన్ని గంటల ముందు. On January fifteen twenty twenty five రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనున పదవీ విరమణ చేసినటువంటి అధ్యక్షుడు జో బైడెన్ అమెరికన్ ప్రజలను ఉద్దేశించి తన చివరి ప్రసంగం చేయడానికి కొన్ని గంటల ముందు. Israel and Hamas announced Israel మరియు హమాస్ అనౌన్స్డ్ అంటే ప్రకటించాయి. ఇక్కడ అనౌన్స్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. The long elusive, the long elusive అంటే సుదీర్ఘకాలంగా అంతు చిక్కనటువంటి. చూడండి చాలా ఇంపార్టెంట్, లాంగ్ ఎల్యూసివ్ అనేటువంటిది ఇక్కడ యాడ్జెక్టివ్, ఎందుకంటే ఇక్కడ రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలుపుతుంది కాబట్టి ఇక్కడ లాంగ్ ఎల్యూసివ్ అంటే దీర్ఘకాలంగా అంతు చిక్కనటువంటి. సీజ్ ఫైర్ యుద్ధ విరమణ, అగ్రిమెంట్ ఒప్పందం. Over Gaza had been stuck. Over అంటే పై, గా గాజా హ్యాడ్ బీన్ స్ట్రక్ అంటే చిక్కుకుపోయినటువంటి గాజాపై కాల్పుల విరమణ ప్రకటించింది. ఇజ్రాయెల్ అండ్ హమాస్ అనౌన్స్ ప్రకటించింది. దట్ అని. The long elusive ceasefire agreement అంటే సుదీర్ఘకాలంగా అంతు చిక్కనటువంటి కాల్పుల విరమణను ప్రకటించాయి గాజాపై. The state of Qatar long stuck in between as a mediator said the deal was to take effect from January nineteen twenty twenty five, a day before Mister Trump takes charge. చూడాలి, జాగ్రత్తగా గమనించాలి. The state of Qatar అంటే ఖతార్ యొక్క రాష్ట్రం, ఇక్కడ కామా ఉంది. Long stuck in between as a mediator, ఇక్కడ కామా ఉంది. ఈ కామా నుంచి మొదలుపెట్టి కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం the state of Qatar సబ్జెక్టుకు సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏదైతే చాలా కాలంగా చిక్కుకుపోయిందో అదే ఇక్కడ ఖతార్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఖతార్కి మరియు లాంగ్ స్టక్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. The state of Qatar which was long stuck in between as a mediator అంటే మధ్యవర్తిగా చాలా కాలంగా చిక్కుకుపోయినటువంటి ఖతార్ రాష్ట్రం సెడ్ తెలిపింది. మళ్ళీ ఎక్కడికి కనెక్ట్ చేయాలంటే the state of Qatar said ఈ which was long stuck in between as a mediator అంటే యాజ్ ఏ మీడియేటర్ మధ్యవర్తి వలె, లాంగ్ స్టక్ దీర్ఘకాలంగా చిక్కుకుపోయింది, ఇన్ బిట్వీన్ మధ్య, ఏది చిక్కుకుపోయింది the state of Qatar, అది సెడ్ అంటే తెలిపింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The deal was to take effect from January nineteen. ఈ ఒప్పందం జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి రానుంది. The deal ఒప్పందం, వారు ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రకటించాయో అది జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. Was to take effect from, to take effect from అంటే అమల్లోకి రానుంది. చూడాలి, మళ్ళీ ఇక్కడ కామా ఉంది, మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which is a day before Mister Trump takes charge అంటే మిస్టర్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించడానికి ఒక రోజు ముందు, ఎ డే. ఈ జనవరి పంతొమ్మిది ఎప్పుడంటే మిస్టర్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించే ఒక రోజు ముందు, జనవరి ఇరవైవ తేదీన అతను బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ ఒప్పందం అనేది జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ఎ డే బిఫోర్ అంటే ఒక రోజు ముందు. మిస్టర్ ట్రంప్ టేక్స్ చార్జ్ అంటే మిస్టర్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించే ఒక రోజు ముందు వారు ప్రకటించినటువంటి యుద్ధ విరమణ, సుదీర్ఘకాలంగా అంతుచిక్కని కాల్పుల విరమణ ట్రంప్ బాధ్యతలు స్వీకరించడానికి ఒక రోజు ముందు అమల్లోకి రానుంది. An exchange of Israeli hostages and Palestinian prisoners is at the center of this agreement. An exchange of Israeli hostages and Palestinian prisoners అంటే ఇజ్రాయెల్ బందీలు మరియు పాలస్తీనా ఖైదీల మార్పిడి. అంటే యాన్ అంటే ఒక, ఎక్స్చేంజ్ మార్పిడి, ఆఫ్ ఇజ్రాయెల్ హాస్టేజెస్, ఇక్కడ హాస్టేజెస్ అని పలకాలి. హాస్టేజెస్ అంటే బందీలు, ఇజ్రాయెల్ బందీలు అండ్ మరియు పాలస్తీనియన్ ప్రిజనర్స్ పాలస్తీనా ఖైదీలు is at the center of this agreement ఈ ఏర్పాటుకు కేంద్రంగా ఉంది. ఇజ్రాయెల్ బందీలు మరియు పాలస్తీనా ఖైదీల మార్పిడి ఈ ఏర్పాటుకు కేంద్రంగా ఉంది. Is at the centre కేంద్రంగా ఉంది, ఆఫ్ this agreement ఈ ఒప్పందానికి ఈ ఒప్పందానికి ఇది కేంద్రంగా ఉంది. కేవలం మీకు అర్థం కావడానికి ఒక పారాగ్రాఫ్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించాను. మీకు ఇలాంటి వీడియోలు కనుక నచ్చుతూ ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు కూడా తరచుగా చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.